BRS BJP పార్టీలు మానసికంగా ఒక్కటయ్యాయని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై సీబీఐ విచారణ నుంచి రక్షించుకునేందుకు బీజేపీ పెద్దల వద్ద కేసీఆర్ మోకారిల్లారని ఆయన ఆరోపించారు. ఎమ్మెల్యేల ఫిరాయింపు స్పీకర్ పరిధిలోని అంశంగా మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. యూత్ కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ ప్రధాని కావడమే ఎజెండాగా పనిచేయాలని మహేష్ కుమార్ గౌడ్ నిర్దేశించారు. గాంధీ భవన్లో జరిగిన యూత్ కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో పీసీసీ అధ్యక్షుడు పాల్గొన్నారు.
ఘనమైన చరిత్ర కలిగినటువంటి గాంధీ కుటుంబం మీద నువ్వు ఏ అర్హతతో మాట్లాడుతా ఉన్నావు? కాళేశ్వరం ప్రాజెక్టు సిబిఐ విచారణ నుంచి దాని నుంచి తను రక్షించుకోవాలనేటువంటి ఒక నెపంతో ఇలా మోడీ కాళ్ళు మొక్కి దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్న భాగంగానే కవిత చెప్పిన గారి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే భౌతికంగా కావాల్సిన అవసరం ఉంది తప్ప మానసికంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైంది. ఇది కవిత స్పష్టత ఇచ్చేసింది. ఎమ్మెల్యేల తీరు గురించి రాహుల్ గాంధీ గారు స్పందించాలట. రాహుల్ గాంధీ గారు ఎందుకు స్పందిస్తారా? ఎమ్మెల్యేలు స్పష్టత ఇస్తారు ఏ పార్టీలో ఉన్నానది. ఇది చూడండి ఎట్లా మోకరిల్లుతున్నాడో కేసీఆర్ గారు. వంగి వంగి దండాలు పెట్టి కాళ్ళ బేరాన్ని కుదుర్చుకొని సిబిఐ విచారణ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగానే మీ పార్టీని బీజేపీకి తాకట్టు పెట్టి వరకు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఏటీఎం లాగా మారిందని మాటలు చెప్పారు. మరి చేతల్లో ఎందుకు చూపెట్టట్లేదు? మరి కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ కేంద్రంలో కోసం ఏం చేస్తా ఉన్నారు? ఇప్పుడు నలభై ఎనిమిది గంటల్లో దీన్ని ఛేదిస్తామని చెప్పిన కిషన్ రెడ్డి ఇప్పటి వరకు సిబిఐ కదలిక మొదలవ్వలేదంటే మరి కిషన్ రెడ్డి అంటుకుంటున్నట్ట, బండి సంజయ్ అంటుకుంటున్నట్ట, మీరు తేల్చాలి. అది రాజకీయంగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ శకం ముగిసింది. రాహుల్ గాంధీ దేశానికి భవిష్యత్తు. అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువగా దోచుకున్న రాజకీయ కుటుంబం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్. సో ప్రజల చెంతన ప్రభుత్వం నడుస్తూ ఉంది. గిట్టని వాళ్ళు, ప్రజలతో ఫేడ్ అయిపోయిన వాళ్ళు, ఇక ప్రజలు తిరస్కరించిన వాళ్ళు ఏమైనా మాట్లాడతారు.